మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మన స్థితిని బట్టి మాత్రమే మంత్ర సాధన చేయాలి. మీరు ఏ స్థితి అంటే మీకు ఏది అవసరమో దానికి సంబంధించినటువంటి మంత్ర విధానాన్ని మాత్రమే పట్టుకోవాలి. గాయము ఒక దగ్గర ఉంటే మందు ఇంకొక దగ్గర పెట్టకూడదు. మనం ఏ పరిస్థితిలో ఉన్నామో దానికి అనుకూలమైనటువంటి మంత్ర విధానాన్ని పట్టుకోవాలి. ఇక్కడ మనకు మనకు సమస్యలు ఏముంటాయి అంటే జనరల్గా సాధారణంగా ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు అంటే ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ధనం సరిగ్గా రావట్లేదు, లేదు అనారోగ్యమైనటువంటి సంబంధాలు అంటే ఇబ్బందులు, తర్వాత వ్యాపారం సరిగ్గా నడవట్లేదు, లేదా అమ్మాయికి పెళ్లి కుదరట్లేదు, అమ్మాయికి లేదా అబ్బాయికి, ఇలా ఇతరత్ర అంటే కొన్ని కొన్ని సమస్యలు అనేటువంటివి మనకు విపరీతంగా వేధిస్తూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి మంత్ర విధానాన్ని పట్టుకోవాలి. అయితే ఈ సమస్యల విషయంలో మనం కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాలలో కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ సందర్భాలలో, ఫిఫ్టీ అనడం కన్నా సెవెంటీ పర్సెంట్ సందర్భాలలో మనము అంటే కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కర్మ సిద్ధాంతం కర్మ సిద్ధాంతం అంటే మనకు తెలిసినటువంటి విషయమే కదా, పని సిద్ధాంతము. ఇక్కడ ధనము మనకు రావట్లేదు అనుకుందాం, ధనానికి సంబంధించినటువంటి మంత్ర విధానాలు మనం పట్టుకుంటాం. ధనము ఎందుకు రావడం లేదు అంటే ఏదో ఒకటి మనకు మనకు అడ్డుపడుతూ ఉండొచ్చు, అదే మీరు కూడా అయి ఉండొచ్చు. అంటే మీరు ముందుకు వెళ్ళలేకపోవడము, సోమరితనము, దేనిపైన ఆసక్తి లేకపోవడము ఇత్యాది అన్నీ కూడా ఉంటా ఉంటాయి. అంటే మన వల్ల కూడా జరుగుతాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. కనుక ఇక్కడ మీరు మంత్ర సాధన ఇప్పుడు ఐశ్వర్యానికి సంబంధించినటువంటి విషయాలలో మీరు ఉదయం మంత్ర సాధన చేయాలి. అయితే కొన్ని సందర్భాలలో మనము ఉదయము పెందల కడనే చాలా ఉదయమే లేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫోర్కి కానీ ఫోర్ థర్టీకి కానీ మీరు అంటే ఎలా స్టార్ట్ చేయాలి అంటే నాలుగింటికి మీరు మంత్ర సాధన స్టార్ట్ చేయాలి, లేదా ఐదింటికన్నా ఈ మధ్యలో ఎప్పుడైనా కూడా మీరు స్టార్ట్ చేసి ఒక బాగా తీవ్రమైనటువంటి సమస్యలు ఉంటే ఒక రెండు గంటల సాధన చేసేయాలి. ఈ రెండు గంటలే, అది కూడా మీ డెవలప్మెంట్ కోసం. ఉదయం చేసేస్తారు, వాటిని పక్కన పెట్టేస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు ధన సంబంధమైనటువంటి విషయాలలో బాధపడుతూ ఉంటే ఇక మీరు ధనానికి ధనానికి సంబంధించినటువంటి సంపాదన విషయంలో మీరు ఎలా ముందుకు వెళ్ళాలి, ధనాన్ని ఎలా ఆకర్షించాలి, మీరు ఏ కామ్యాన్ని మీరు పట్టుకుంటే మీరు ఏ విధంగా ముందుకు వెళితే మీకు ధనం అనేటువంటిది వస్తుంది అనేటువంటి దాన్ని మీరు ఒక ప్రణాళికాబద్ధంగా గుర్తుపెట్టుకోండి, ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలి.
ఖచ్చితంగా మీరు అలా వెళ్ళాలి. ఉదయం ఇక్కడ రెండు గంటలు లేదా గంట గట్టి సాధన చేయాలి, గట్టి ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళాలి. మీకు అప్పులు ఉండనియండి, ఏ ఇబ్బంది అయినా సరే ఆర్థిక సంబంధమైనటువంటివి అది క్రమంగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కర్మ సిద్ధాంతము మన సనాతన ధర్మంలో ఉండేటువంటి విశిష్టమైనటువంటి విధానం, దీన్ని మనం పట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఇక అంటే ఇది ఊరికే గుడ్డెద్దు వెళ్ళి చేలో పడ్డట్టు కాకుండా ఒక క్రమబద్ధమైనటువంటి విధానంతో, ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ విధానంతో మీరు ముందుకు వెళ్ళాలి. ఇలా ముందుకు వెళ్తే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. ఇక అనారోగ్య సమస్య ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం బిడ్డ. చాలామంది ధనం పైన దృష్టి పెడతారు. నేనేమంటాను అంటే ముందు ఆరోగ్యం పైన దృష్టి పెట్టి ఆ రెండో స్థితిలో మీరు ధనం పైన దృష్టి పెట్టండి అంటాను. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీరు సంపాదించగలుగుతారు, ఆరోగ్యంగా ఉంటేనే మీ దైనందిన సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. కనుక మీరు ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఏదో తీవ్రమైనటువంటి సమస్య మిమ్మల్ని, అనారోగ్యమైనటువంటి సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది. మీరేం చేయాలి? అనారోగ్యానికి సంబంధించిన అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విధానాలన్నీ పాటిస్తూ అనారోగ్యం దరి చేరకుండా ఉండాలంటే మనం ఏమేమి చేయాలి, దానికి సంబంధించినటువంటి ప్యా ప్యాటర్న్స్ అన్నింటినీ కూడా మనము చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు తీవ్రంగా మీరు ఒక ఒక వ్యాధితో కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే దానికి సంబంధించినటువంటి విధానాన్ని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అలోపతి డాక్టర్ దగ్గర ఫస్ట్ అందరు కూడా అటే వెళ్తుంటారు కదా, అందుకే నేను అక్కడ నుండి ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను. అలోపతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఇక అక్కడ పూర్తిగా మనకు నయం కాలేదు. ఇక అలోపతి గురించి మనకు తెలిసినటువంటి విషయమే కదా. ఇక్కడ ఏదైనా తాత్కాలికంగా జ్వరం కానీ ఇలాంటి ఏదన్నా వస్తే మీకు తొందరగా తగ్గిస్తుంది, కానీ దీర్ఘకాలికమైనటువంటి జబ్బులకు అలోపతి మెడిసిన్స్ ఎక్కువగా వాడితే మంచిది కాదు అనేటువంటిది డాక్టర్లే చెప్తూ ఉంటారు మనకి, ఆయా డాక్టర్లే చెప్తూ ఉంటారు. పైగా మెడిసిన్ అక్కడ మనకు ఆ షీట్ పైన ఆ మెడిసిన్ పైన కూడా రాసి ఉంటుంది, ఇది ఇంతకాలం వాడాలి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని చెప్పేసి. కనుక ఈ జ్ఞానం అనేటువంటిది ఉండాలి. మనకు ఏది కరెక్ట్గా సూట్ అవుతుంది, అలోపతియా లేకపోతే ఆయుర్వేదిక, న్యాచురోపతి ఏదైతే బాగుంటుంది అనేటువంటి జ్ఞానాన్ని మనం పరిపూర్ణంగా తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. నేను మీకు ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి సలహా ఏంటంటే విటమిన్స్, మినరల్స్, ఫైబరు ఉండేటువంటి ఆహారాన్ని తీసుకుంటూ చాలా శక్తివంతంగా ఎక్సర్సైజ్, అప్పుడప్పుడు మెడిటేషను లేదా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కనుక చేసుకుంటూ ఉంటే మ్యాక్సిమం మీకు డిసీజ్ అనేటువంటివి రావు. సరే, ఇది అనారోగ్య సంబంధమైనటువంటి విషయాలలో ఇటు మంత్ర సాధన చేయాలి. అయితే ఏ మంత్రం చేయాలి అంటే తత్సంబంధమైనటువంటి మంత్రమే చేయాలి. ఒకటి ఇబ్బందిగా ఉంటే ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆర్థ ఇప్పుడు ఐశ్వర్యం వచ్చేటువంటి మంత్రాన్ని చేయడం ఇలా కాదు, ఆ విధానాన్ని మాత్రమే పట్టుకోవాలి. ఇక అమ్మాయికి లేదా అబ్బాయికి మనము సంబంధాలు చూస్తున్నాం. ఈ రోజులలో పెళ్లి సంబంధాలు అంటే ఇద్దరికి కూడా గగనంగా ఉంది, ఇంకా అమ్మాయిల కంటే అబ్బాయిలకే ఇబ్బందిగా ఉంది. కనుక ఇక్కడ ఏంటంటే మనం ముందు నుండే సరే నాలుగు కొన్ని సంబంధాలు చూసాము, చాలామంది ఇది మిస్టేక్ చేస్తూ ఉంటారు. అంటే సంబంధాలు అన్నీ చూస్తూ చూస్తూ కుదరట్లేదు గురువు గారు అని చెప్పేసి ఆ పిల్లలకి ముప్పై ముప్పై నుండి నలభై సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత వస్తూ ఉంటారు. ఇది ఏమి విధానము? మనము సెటిల్ అయిపోయిన తర్వాత మాత్రమే మ్యారేజ్ చేసుకోవాలనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. పెళ్లి చేసేస్తే ఆ పిల్లలు ఏదో ఒక పని చేసుకుంటూ హాయిగా బ్రతుకుతూ ఉంటా ఉంటా ఉంటారు కదా. వయసు దాటిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు? ఇంతకుముందే అంటే నిన్న ఒక అమ్మాయి వచ్చింది, వాళ్ళ బాబుకు ముప్పై ఐదు సంవత్సరాలు, పెళ్లి కుదరట్లేదు గురుగారు అని చెప్పేసి వచ్చింది. ఇన్ని రోజులు ఏం చేశారు అంటే యూఎస్లో ఏదో జాబ్ కోసము అక్కడ ఏదో ప్రయత్నాలు. అంటే ఇక్కడ చూడండి, అన్ని సంవత్సరాలు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ లైఫ్ అయిపోయిన తర్వాత ఇక మీకు సంబంధాలు ఎలా దొరుకుతాయి? అంటే కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా మనం పరిగణనలోకి తీసుకోకుండా ముందుకు వెళ్తున్నాము. ఇదంతా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఒకటి కుజదోషాలు ఉండడము అనేటువంటిది ఒకటే ఒక ఒక ఎత్తు అయితే, మనం ఇక్కడ ఆర్టిఫిషియల్గా కుజదోషాన్ని సృష్టిస్తున్నాం. ఇది కూడా మనం గణన గణనలోకి తీసుకోవాలి. అంటే ఇక్కడ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే మనము దా తత్సంబంధమైనటువంటి మంత్ర విధానాన్ని గట్టిగా పట్టుకుంటూ దానికి సంబంధించినటువంటి క్రియలన్నింటినీ కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇప్పుడు వివాహం అనుకున్నప్పుడు మంచి సంబంధాలు ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా వెతకడము, ఇది ఇది కర్మ, అంటే ఇది కార్యం మనం చేస్తూ వెళ్ళాలి. అలా కాకుండా ఓన్లీ మంత్రం చదువుతూ నువ్వు చదువుతూ ఇంట్లో కూర్చుంటూ నాకు సంబంధాలు రావాలి అంటే కర్మ సిద్ధాంతం అప్లై చేయాలని చెప్తున్నారు కదా. ఇది ఉద్యోగం విషయంలోనూ, తర్వాత ఏదైనా కార్యాన్ని విజయవంతం చేయాలని అనుకున్నప్పుడు కానీ, లేదా ఐఏఎస్ ఐపీఎస్కు ప్రిపేర్ కావడం కానీ, ఇలాంటి ఏది మీరు ప్రయత్నాలు చేసినా కూడా కామ్యము అనేటువంటిది ఉంటుంది బిడ్డ. ఆ కామ్యాన్ని గట్టిగా పట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి కామ్యం చేయాలనే చెప్తుంది. మనం ఎంతో కృషి చేసి ముందుకు వెళ్ళినా కూడా కొన్ని సందర్భాలలో నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఎంత ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళి వెళ్ళినా కూడా మనం అనుకున్నది సాధించలేము. కొన్ని సందర్భాలలో మనకంటే పెద్దగా నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు, సరే మనకన్నా కొంత తక్కువ నాలెడ్జ్ ఉండేటువంటి వాళ్ళు మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని అనుకున్నప్పుడు ఏదో జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం మనము అది తీసుకొని దానికి సంబంధించినటువంటి విధానాన్ని కూడా మనం పరిపూర్ణంగా మనం అవలంబిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఏదైనా కూడా సాధ్యం అనేటువంటిది అవుతుంది. మనము దానికి సంబంధించినటువంటి మంత్ర విధానాన్ని పట్టుకోవాలి. దానికి సంబంధించినటువంటి పని క్రియ ఏదైతే ఉంటుందో, ఇక్కడ క్రియ అంటే ఈ పని అన్నమాట, దానికి సంబంధించినటువంటి విధానాన్ని గట్టిగా పట్టుకొని ముందుకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళిపోతే మనము మీకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సమస్య అయినా కూడా నిర్మూలన కావడము, అనుకున్నది సాధించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.